Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ తీసుకుంటే యాభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Fifty rupees to eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Eighty rupees to one twenty rupees first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నూట ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One thirty rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to sixty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే అరవై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే పలికింది. Sixty rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నెంబర్ వన్ ఐటాలన్నీ నూరు రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one forty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే నూట అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One sixty rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.